తిమోతికి రాసిన మొదటి పత్రిక, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము.
నిరాక్షేపముగా
నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది.
దైవభక్తిని గూర్చిన మర్మము ఆయన
ఆయన అనగా యేసు సశరీరుడుగా ప్రత్యక్షమాయెను.
సశరీరుడుగా ప్రత్యక్షుడాయెను.
చాలండి, చాలండి. ఇక్కడ చదవబడిన వాక్యాన్ని ప్రభువైన యేసుక్రీస్తుని గురించి పౌలు గారు తిమోతికి చెబుతూ, మన యేసయ్యలో మనం చేసే భక్తి ఏదైనా ఉంది అంటే మన యేసయ్య మనకి మాదిరి. ఆ యేసుక్రీస్తు అంట సశరీరుడుగా అనగా శరీరముతో ఈ భూలోకానికి వచ్చాడు. ఆయన శరీరాన్ని ధరించాడు. హెబ్రీ పత్రికలో ఉంటుంది, నాకు ఒక శరీరాన్ని అమర్చితివని కీర్తనలోను, అలాగే హెబ్రీ పత్రిక 5వ అధ్యాయములోను మనం చదువుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, 10వ అధ్యాయం, సారీ, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం.
కాబట్టి ఆయన
కాబట్టి ఆయన అనగా యేసు ఈ లోకములో ప్రవేశించినప్పుడు ఇలాగూ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ
బలియు అర్పణయు నాకు ఒక శరీరం అమర్చితివి.
నాకు ఒక శరీరమును అమర్చితివి. దేవునికి ఏమి లేదంటే శరీర రక్త మాంసాలు లేవు. కానీ పాప పరిహారము చేయడానికి మనుషులు భూలోకములో ఉన్న వారిని పరలోకానికి తీసుకురావాలి అంటే మనుషులంట శరీరముతోనూ రక్త మాంసాలతోనూ ఉన్నారంట. చెప్పండి, మనలో ఏముంది ఇప్పుడు? ఏమండి, లోపల ఏమున్నాయి? చర్మం బయటికి అడ్డుపడింది కానీ ఒకసారి దెబ్బ తగిలినా ఏమొస్తాయి బయటికి? ఆ రక్తం ముద్ద, మాంసం ముద్ద బయటకు వస్తుంది అన్నమాట. అంటే మనిషి శరీరముతోనూ రక్త మాంసాలతో ఉన్నాడు కనుక యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఏం అవసరమైందంటే భూలోకానికి రావడానికి ఒక శరీరం అవసరమైంది. అందుకనే యేసయ్య సశరీరుడుగా అంటే తనది కాని శరీరముతో ఈ భూలోకానికి వచ్చాడు. శరీరముతో వచ్చి ఏం చేశాడు? హెబ్రీ పత్రిక 2:14 వచనం మనం చదివితే ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున
ఆ పిల్లలంటే మనమే, రక్తమాంసము గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడు వారిని విమోచించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయెను.
ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును పాలివాడాయెను.
రక్తమాంసముతో పుట్టడమే క్రిస్మస్. రక్తమాంసముతోనే క్రిస్మస్.
యేసుక్రీస్తు ప్రభువారు సశరీరుడిగా ప్రత్యక్షమాయెను. గమనించండి, మత్తయి సువార్త మనం మొదటి అధ్యాయం చదివితే వీరు వారిని కనెను, వీరు వారిని కనెను అని రాయబడుతుంది. 16 వచనానికి వచ్చేటప్పటికి అందరినీ కనెను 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 అన్నాడు, కానీ యేసును మట్టిగా పుట్టెను అన్నాడు. అంటే కనడానికి పుట్టడానికి గల కారణం ఏంటి? కనడము అనేది తల్లి భార్యాభర్తల ప్రమేయము, సంసారం వల్ల పుట్టిన వాడిని కన్నాడు అంటారు. మరి మరియ కన్యక గనక ఆమెకి ఏమి లేదు అంటే సంసార బంధం లేదు గనక ఆయన ఏమండి పరిశుద్ధాత్మ యొక్క ప్రమేయము చేత గర్భము దాల్చి బయటకు వచ్చాడు గనక ఆయన పుట్టెను అన్నాడు. దానిని తిమోతి గారు ఒక ప్రత్యేకమైన పదాన్ని వాడాడు, యేసయ్య ఈ భూలోకానికి ప్రత్యక్షమయ్యెను అన్నాడు. చెప్పండి, ఏమయ్యాడంటే ఆయన ప్రత్యక్షమయ్యాడు అంటే కంటికి అలా కనబడ్డాడు, అలా దర్శనమిచ్చాడు, అలాగే ఆయన అలా వచ్చాడు అని అంటారు చూడండి, దీన్ని ప్రత్యక్షమాయను అంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు శరీరముతో ప్రత్యక్షమయ్యాడట, శరీరంలో ఉన్న రక్తమాంసాలతో ప్రత్యక్షమయ్యాడంట. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఆ సశరీరుడుగా ఆయన ప్రత్యక్షం అవడానికి గల కారణాలు ఏంటి? ఆయన భూలోకానికి ఆ ప్రత్యక్షతను కనపరచడం వలన ఏమేమి జరిగినాయో ఓ 3 ముక్కలో పావు గంటలో నేను ముగించేస్తాను. ఎందుకంటే మిమ్మల్ని కూడా మీకు కొంచెం సమయం ఉందన్న విషయం నాకు తెలుసు కనుక. ఏంటి, భూలోకములో యేసుక్రీస్తు ప్రభువారు 4 ప్రత్యక్షతలు అనేది మనం చూస్తాం. ఒకటి, సశరీరుడిగా ప్రత్యక్షమయ్యాడు. అంటే మొదటిగా క్యాలెండర్ పుట్టక ముందు, అంటే క్యాలెండర్ లేదా ఆయన పుట్టినాకే క్యాలెండర్ పుట్టింది కనుక ఆ క్యాలెండర్ పుట్టినప్పుడు ఆయన శరీరంతో ప్రత్యక్షమయ్యాడు, అంటే శరీరంతో వచ్చాడు. ఇక రెండవది మనం చూసిన వారమైతే ఆయన రహస్య ప్రత్యక్షత అనేది రాబోతుందంట. ఏ ప్రత్యక్షత? దాన్నే రెండవ రాకడ అంటారు. ఆ రెండవ రాకడ కంటే ముందు ఆయన మేఘారూఢుడై ఆయన ప్రత్యక్షమవుతాడు. అది ఎలా ఉంటుంది అంటే ప్రకటన గ్రంథంలో రాశాడు, ఒక దొంగ వచ్చి దొంగతనం చేసినట్లుగా ఉంటుందంట. అంటే సిద్ధపడేవాడికేమో యేసు ఎప్పుడైనా వస్తాడు, నేను వెళ్ళిపోతానని ధీమా ఉంటుంది. ఆయన వచ్చినప్పుడు వెళ్దాంలే అనుకుంటారు చూడండి. ఆయన రాకడ ఎలా ఉంటుంది? రెప్పపాటు. చెప్పండి ఎలా అంట? రెప్పపాటు అంటే మీరు కన్ను మూసి కన్ను తెరవండి. అది మనం ఇంకా మనం బలవంతంగా చేస్తున్నాం, కానీ మనం ఆలోచించకుండానే మన రెప్పలు పడి లెగుతూ ఉంటాయి, పడి లెగుస్తాయి. దీన్ని ఏమని చూపిస్తున్నాయా అంటే రెప్పపాటు అంటారు. యేసుక్రీస్తు ప్రభు వారి రెప్పపాటు రాకడని దైవజనులు రహస్య రాకడా అన్నారు. చెప్పండి, ఏ రాకడ? రహస్య రాకడ. ఇక మూడోది మనం చూసిన వారమైతే ఆయనంట మనము మేఘారూఢుడై చూస్తామంట. అంటే మేఘాల మీదకి వస్తారంట. ఎవరెవరికి ఏమేమి తీర్పు తీర్చాలో, ఎవరెవరికి ఎలాగైతే ఆయన ప్రత్యక్షమై లెక్కలు మన తీర్పు జరిగించాలో దాన్ని మేఘ ప్రత్యక్షత అంటారండి. మూడోది, మేఘాల మీద ఆయన రావడం మనం చూస్తాం. మిగిలిపోయిన వారందరినీ కూడా ఆ సాతానికి అప్పగించడాన్ని మనం చూస్తాం అన్నమాట. ఇక నాలుగోది మనం చూస్తే, నాలుగోది హర్మగెద్దోను యుద్ధంలో దేవుడు మనకి ప్రత్యక్షమవుతాడు. సాతానుతో యుద్ధము ఎప్పుడు జరుగుతుంది అంటే మనం రాకడలో వెళ్ళిపోయిన తర్వాత, యేసుక్రీస్తు ప్రభు వారు 1000 ఏండ్ల పరిపాలన చేసిన తర్వాత హర్మగెద్దోను యుద్ధం అనేది జరుగుతుంది. అక్కడ సాతాన్ని పూర్తిగా దేవుడు చంపేస్తాడు. అంతవరకు వాడిని మట్టి లేని పాతాళంలో వేసేస్తాడని బైబిల్ చెప్తుంది అనమాట. కాబట్టి ఆయన రాకడ తర్వాత సాతాన్ని బంధిస్తాడు. ఆయన 1000 ఏండ్ల పరిపాలన తర్వాత వాడిని పూర్తిగా నాశనం చేస్తాడు. అంతవరకు సాతానుడు మనతోనే మన మధ్యనే తిరుగుతూ ఉంటాడు అనమాట. కాబట్టి ఈరోజు నేను ఒక్క ప్రత్యక్షత చెప్తాను. ఆయన భూమి మీదకి వచ్చిన శరీర ప్రత్యక్షత. చెప్పండి ఏంటంట? శరీరముతో ప్రత్యక్షమయ్యాడు. శరీరం ఉందంటే రక్తం ఉండాలి, రక్తం ఉండాలంటే నరాలు మాంసాలు ఉండాలి. అందుకని పౌలు భక్తులు హెబ్రీ సంఘంతో అంటాడు, మీరు ఎలాగైతే రక్తము మాంసముతో ఉన్నారో యేసు క్రీస్తు వారు కూడా ఎలా పుట్టాల్సి వచ్చిందంట. ఏమంటే ఆయన డిఫరెంట్గా పుట్టాడు అనుకోండి. ఇప్పుడు మన మధ్యకి రోబోట్ వచ్చింది అనుకోండి, మన దగ్గర కూర్చోబెట్టుకుంటామా? అరే ఇది ఏంటో కొత్త వ్యక్తిలా ఉంది, కొత్త స్వభావంలో ఉంది ఏంటి, కొత్త వాళ్ళ ఉన్నాడేంటి, ఎందుకని మంచిది దూరంగా కూర్చుందాం అంటాం. వాడు ప్రత్యేకంగానే చూస్తాం, ఎందుకని వాడు మన మనిషి, మనం మనిషి. అర్థమవుతుందా? వాడికి మనకి తేడా ఏంటి? వాడు మన మనిషి, మనం మనిషి, కాబట్టి కలుపుకోలేము. అదే నీలాగే ఏమంటే రక్త మాంసాలతో ఉండి వచ్చాడు అనుకోండి, నా పక్కన కూర్చో అంటాం. ఎందుకని? వాడు నీలాగే ఉన్నాడని. ఇప్పుడు పండుకోతుని తీసుకొచ్చి నీ పక్కన కూర్చోబెట్టుకుంటావా? ఎందుకని? దానికి రక్త మాంసాలు ఉన్నాయి, కానీ నీ పోలిక లేదుగా. మనలాగా కాకపోతే ఇంకెవరినైనా మనం అంగీకరించలేం. అదే మనలాగే వచ్చాడు అనుకోండి, మనం అంగీకరిస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడిగా రావచ్చు, కానీ ఆయన దేవుడిగానే చూడాల్సి వస్తుంది. ఆయన దేవుడిగా ఉండి అచ్చేయండి ఇచ్చేయండి అంటే దేవుడిని దేవుడిలాగే చూస్తాం. కానీ యేసయ్య మనతో కలిసిపోవాలనుకున్నాడు. మనకి విమోచన ఇవ్వాలి అంటే మనలాగే ఉండాలి. అందుకని ఆయనంట సశరీరుడిగా ప్రత్యక్షమాయను. యేసు ప్రభువారు రక్త మాంసాలు ఏమంటే కలిగి రావడం వల్ల కొన్ని విషయాలు జరిగినాయి అంట. అవేంటి? మొట్టమొదటిది పాప నివారణ. చెప్పండి ఏం జరిగిందంట? మన వేదాలు కూడా చెప్తాయి, పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం తన రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. మానవుడి జీవితంలోనంట రక్తమే ప్రాణము. ఈ ప్రాణం కలిగిన ఈ రక్తం అంట ఏమండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపముతో ఉన్నదంట. కాబట్టి ఆ పాపముతో ఉన్న రక్తమాంసములకు సరి అయిన రక్తమాంసములు కలిగిన యేసు ప్రభు హతమవుతే అదే పాప విమోచన కలుగుతుంది. ఒకసారి ఆ మాట చదువుతారా? హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 26వ వచనం. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 26వ వచనం.
అట్లయిన యెడల జగత్పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు
అట్లయిన ఎడల జగత్ పునాది వేయబడక మొదలు ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చినప్పుడు, అయితే ఆయన యుగముల సమాప్తి యందు తను తానే బలిగా అర్పించుకున్నట వలన పాప నివారణ చేయుటకై ఒకసారే ప్రత్యక్షపరచబడెను.
శ్రమపడవలసి వచ్చినప్పుడు, అయితే ఆయన యుగ యుగ సమాప్తియందు తన్ను తానే బలిపరచుకుని వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను.
చూడండి ప్రియులారా, నేను చెప్తాను, దేవుడు అంటే ఇశ్రాయేలీయులను ఎలా నడిపించాడంటే మధ్యలో గుడారము, బయట ప్రత్యక్ష గుడారము. గుడారంలోనికి రావచ్చు, కానీ ప్రత్యక్ష గుడారము ప్రభు ప్రత్యక్షతను చూపిస్తుంది. అందుకని దాన్ని ప్రత్యక్ష అన్నారు. ప్రభు యొక్క ప్రత్యక్షత దేని కొరకు అంటే, పూర్వం అంట ఈ గుడారంలోనికి వెళ్ళినప్పుడు, ప్రభు ప్రత్యక్షతను చూడడానికి వెళ్ళినప్పుడు అంట, యాజకుడు ఈ అంగీని ధరించి నడుమునకు ఏమండి ఆ బెల్ట్ కట్టుకొని లోపలికి వెళ్ళాలి. ఇదే అసలు నమూనా, మేము వేసిందే నమూనా. ఈ బెల్ట్ ఎందుకు తాడు మీకు ఎప్పుడైనా తెలియకపోతే, అసలు తాడు అంత ఉండకూడదు, ఒక 50 మూరల మీటర్లు ఉండాలి. ఎందుకంటే ఉదాహరణ మీకు చెప్తాను, మీరేమో ఆ రోడ్డు మీద ఉంటారు, ఆ రోడ్డు మీద ఆ తాడును పట్టుకొని కొద్దిగా వదులుతూ ఉంటారు. నేనేం చేయాలి అని అంటే లోపలికి వెళ్ళాలి. నా అంగీ చివరన చిన్న చిన్న గంటలు ఉంటాయి. దేనికి ఇప్పుడు పశువు అది వచ్చిందో లేదో ఆ గంటలు బట్టి తెలుసుకున్నట్లు, నేను లోపల బతుకున్నానో లేదో, నేను నడుస్తే ఏం మోగుతాయి నాకు అంగీకి గంటలు మోగుతాయి, అంటే నేను బతుకున్నట్టు. గంటలు ఆగిపోయినాయి నన్ను ఏం చేయాలో తెలుసా? మీరు లోపలికి రాకూడదు, చచ్చిపోయినోడు బయటికి రాడు, ఆ తాడు ఎట్టుకొని బయటికి లాగేయాలన్నమాట. ఎందుకని ఆ తాడు ఆ వ్యక్తిని నడుము కట్టుకోవడం వల్ల, అందుకే మనం నడుముకి ఎందుకు కట్టుకుంటామంటే, అసలు యాక్చువల్గా మీరు పట్టుకుంటే మేము బతికి ఆ గంట శబ్దాలు బట్టి నేను బతుకుంటే ఓకే, ఇక లేదా లాగేయడం అనమాట. అది ఈ తాడుకి అర్థం అనమాట. ఇప్పుడు ఆ లోపలికి వచ్చే పాస్టర్ గారు చేసే పని ఏంటంటే, ఆ నడుములో తాడు కట్టుకున్నాడు కదా, అంతకు ముందు పాప పరిహార బలి చేసేవాడు. ఆ బలికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఒక గిన్నెడు రక్తం, గొర్రెపిల్ల రక్తాన్ని పట్టుకొని మేము లోపలికి వెళ్ళి ఏమండి ఏసు రక్తం అని చెప్పి శుద్ధి చేయాలి. ఇది పర్లా ఆవరణం, ఆవరణం పర్లా, ప్రత్యక్ష గుడారం పర్లా, అతి పరిశుద్ధ స్థలం అని ఇప్పుడు నేను నిలబడ్డాను చూడండి. ఈ వేదిక దగ్గర ఒక కరుణాపీఠం దేవుడు ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళిన పాస్టర్ గారు పాపము ఉందనుకోండి చచ్చిపోతాడు. ఆ పాస్టర్ గారు పాపం లేనివాడు అనుకోండి బయటకు వస్తాడు. కాబట్టి సంవత్సరానికి ఒకసారి పాస్టర్ గారు మందిరానికి వెళ్ళడానికి గలగలలాడిపోయేవాడు. ఎందుకని?
ఏమో ఏ పాపం చేశానో తెలిసి చేయకపోయినా ఊహలో పాపం ఉంటుంది. మనిషి అన్నాకే చెప్పండి, తప్పు చేయనివాడు ఎవడు ఉంటాడు? కాబట్టి పాస్టర్ గారు వెళ్ళడానికి భయపడిపోయేవాళ్ళంట. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, వెళ్ళినోడు మంచోడైతే బయటకు వస్తున్నాడు, రాకపోతే చచ్చిపోతున్నాడు. ప్రతి సంవత్సరం ఇలా చేయాలంటే భయపడిపోతున్నారు. ఈ క్రమాన్ని ఓ పని చేద్దాం, అసలు జీవితకాలం అంతటికి ఒకేసారి ఓ రక్త ప్రోక్షణ చేసేస్తే బాగుంటుందిగా అని చెప్పి ఆయనే గొర్రె పిల్లై, ఆయనే ప్రధాన యాజకుడై ఈ ప్రత్యక్షపు గుడారం అనే ఈ తెరను రెండుగా శిలువ మీద చించి, అయ్యలారా మీరు బయటే నిలవక్కర్లా, మీరు కూడా ఈరోజు మందిరంలోకి వచ్చి కూర్చున్నారంటే యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ యాగం అండి, పాప పరిహారం అండి. ఆయన రక్తం చిందించాడండి. ఆయన రక్తం చిందించాడు కాబట్టి మనందరి దోషాలు పోయినాయి. ఈరోజు మీరందరూ ప్రత్యక్ష ఏమండి ఈ పరిశుద్ధ స్థలానికి వచ్చి కూర్చుంటున్నారంటే అది పాప నివారణ కలిగిన వ్యక్తులుగా దేవుడు మనకి కృపణగించాడు. లేదా ఏమండి మీరు అడుగు పెట్టి ఒక ఉదాహరణ మాట అంట, మంచోళ్ళు పాపం చేయని వాళ్ళు గుళ్ళోకి రండి, అందరూ రండి, కానీ పాపం చేయనివాడు బతుకుతాడు, పాపం చేసేవాడు చస్తాడు అంటే ఎంతమంది అడుగు పెడతారు? ఏ రారా అంటే మీకే డౌటా? అదేంటండి మీరు ఇదేదో విచిత్రంగా ఉందండి అంటే పాస్టర్ గారు ఎలా పోయినా పర్లేదు, నిజమే కదా. ఎందుకని ఇందాకనే చెప్పా, నువ్వు తప్పు చేయక్కర్లా, నీ ఆలోచన, నీ నోటి మాట, నీ చూపు. నిజంగా ఒక మాట చెప్పండి, ఈరోజు ఇంత దర్జాగా అటు వెళ్ళి బూతు మాట ఆడేసి వచ్చి కూర్చున్నావు, ఇటు వెళ్ళి విచారం చేసి వచ్చి కూర్చున్నావు, ఏమనుకోద్ది ఓ 90 years వచ్చి కూర్చున్నావు, ఓ కైండ్ ఇయర్స్ వచ్చి కూర్చున్నావు అంటే దేవుడు ఏం అంటలేదు కాబట్టి ఏమండి ఈరోజు మన ఇష్టం వచ్చినట్లు మీరైనా నేనైనా, నేను తక్కువ, నేనైనా బలిపీఠం ఎక్కాను. అదే బలిపీఠం ఎక్కితే నువ్వు చచ్చిపోతావంటే నేను ఎక్కుతానా? నేను ఎక్కను. కానీ ఈరోజు ఎంత దర్జా ఎలా వచ్చిందంటే యేసయ్య మన కోసం సిలువ యాగం అంటే ఆయన శరీర రక్తాలతో పుట్టి ఆ రక్తము చిందించి మన కొరకు బలి పశువుగా అయ్యాడు కాబట్టి మనందరికీ కూడా పాప నివారణ అయింది. దేవునికి స్తోత్రం చెప్పండి. పాప నివారణ జరగాలంటే రక్తం ఉండాలి. ఆ రక్తం మనుషులకే ఉంది. మనిషి రక్తం అన్ని అంటే మీరు అనొచ్చు కోడి రక్తం కూడా ఉంది కదా అని. కోడి కంటే మనిషి విలువ అంతేనా? కోడి కోసినట్టు మనుషులు కోయలేంగా. కాబట్టి కోడి రక్తం వేరు, మనిషి రక్తం వేరు. కోడి రక్తానికి కోడి ఒక ఆయన అన్నాడు, మీకు మనం ఎప్పుడు చెప్తూ ఉంటా, స్టీఫెన్ పాల్ గారు అని. ఆ అయ్యగారు ఒకసారి వాక్యానికి పిలిచారంట. అయ్యగారు ఆ స్టేజ్ ఎక్కుతా ఉంటే దేవుడు మాట్లాడాడంట, అబ్బాయి నీ స్టేజ్ కింద చూడు, నీ స్టేజ్ కింద చూడు అంటే అయ్యగారు ఉన్నపాటు వెనక్కి దిగిపోయి స్టేజ్ కింద అలా ఎత్తి చూస్తానంట. ఈ పాస్టర్ గారు రాకూడదని చెప్పి ఆ అర్ధరాత్రి ఒక ఆయన చేతబడి చేశాడంట కింద.
ఏం చేశాడు? ఆ స్టేజ్ ఎక్కగానే అయ్యగారు పడిపోవాలని. సరే, అయ్యగారితో దేవుడు మాట్లాడేటప్పటికి ఆ అయ్యగారు అంట ఆ నిమ్మకాయలు ఇంకేముంటాయి ఎండుమిర్చి అన్ని తీసి ఇసిరేసాడంట. ఈలో పక్కన ఉంటాడు ఎవడొకడు, మీకు అసలు మైండ్ ఉందా? వీటన్నిటి మీద కోడి రక్తం ఉంది. ఇంకా బాగా చెప్పనా, నల్ల కోడి మరీ తెచ్చి చంపాడండి. ఇప్పుడు చెప్పండి, ఒక ముగ్గేసి 4 నిమ్మకాయలు పెట్టి కోడి రక్తానికి మీరు ఎంత భయపడితే, నా మీద యేసు రక్తం ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. కోడి రక్తానికి అంత పవర్ ఉంటే యేసు రక్తంలో కడగబడ్డానండి నేను, ఇంకెంత పవర్ ఉంటుంది అన్నాడంట ఆ రోజు భక్తుడు. దేవునికి మహిమ కలుగును గాక. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 5-6 వచనాలు. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 5-6 వచనాలు. త్వరగా.
పాపములను తీసివేయుటకై
పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెను.
ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను.
వచ్చేసిందా? మీకు ఏ మాట రావాలి? ప్రత్యక్షత. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు పాపము తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమా.
ఆయన ప్రత్యక్షమాయను.
యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? ఎందుకు శరీరంతో వచ్చాడు అంటే పాపాన్ని తీసివేయడానికి. పాపమంతయు పరిహరించెను కరుణగల క్రీస్తేసు. మనకు రాదులేండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక రెండో మాట దగ్గరికి వచ్చేద్దాం.
ఆయన యందు పాపమేమీ లేదు.
చెప్తూ ఆయన ఏదో పాపమేమి, ఎందుకు ఆయన వచ్చాడంటే పాపం లేనివాడు యేసే తప్ప. కాబట్టి పాపం లేనివాడే పాపాన్ని గురించి మాట్లాడగలడు, పాపం లేనివాడే ఆ పని చేయగలడు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు వారు ఎందుకు ప్రత్యక్షమయ్యాడంటే శరీరముతో పాపాన్ని పరిహరించడానికి. ఇక రెండో మాట, అదే మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 8వ వచనాన్ని చదివితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవాది ఎదుట,
అపవాది ఎదుట ఉండి పాపము చేయుచున్నాడు.
అపవాది చదువుతున్నాము మొదట, అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు.
మొదట నుండి పాపం చేయుచున్నాడు. కనుక పాపం చేయువాడు అపవాది సంబంధి.
పాపము చేయువాడు అపవాది సంబంధి.
అపవాది యొక్క క్రియలను లయపరచుటకై దేవుడు కుమారుడు ప్రత్యక్షమాయెను.
అపవాది యొక్క క్రియలను లయపరచుటకు దేవుని కుమారుడు. మన మాట ఏంటి? ప్రత్యక్షత. ఎందుకు ప్రత్యక్షమయ్యాడంట? అపవాది క్రియలను మాట్లాడరండి. ఒకటి పాపమును నివారణ చేయుటకు ప్రత్యక్షమాయను. రెండవది సాతానుడి మన కాళ్ళ కింద వేసి తొక్కడానికి. చెప్పండి, ఎక్కడేసంట? ఎంతమంది తొక్కుతున్నారు? ప్రాక్టీస్ చేస్తున్నారా? ఎలా? మీ పిల్లల్ని పొడుగు పెట్టి చకా అంటారా? అది కాదమ్మా ప్రాక్టీస్ అంటే.
సమస్య.
మోకాళ్ళ జీవితం. స్తోత్రం చెప్పండి. రోమా పత్రిక 16:20. రోమా 16:20. ఎప్పుడు ఆ పని చేయకండి అమ్మా, పిల్లలు పడుకోబెట్టి పీక మీద కాలు పెట్టి చదవండి అమ్మా.
సమాధానకర్తయగు దేవుడు
సమాధానకర్త అయిన దేవుడు సాతానును మీ కాళ్ళ కింద.
సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును.
అది చెప్పండి. ఇప్పుడు దేవుడు, సరే సరే, దేవుడు సమాధానకర్త అయిన దేవుడు మన కాళ్ళ కింద, ఏ కాళ్ళ కింద అంటే దీన్ని కూడా ఏమంటారు చెప్పండి అమ్మా. అదే మనకి అసలు అలవాటు పోయిందిగా, అన్ని కుర్చీ మీద అలా మంచాల మీద లెగ్గని చేసేసి ఏం తప్పిపోయింది అంటే నేను అంటాను, ఎవరెవరైతే మోకాళ్ళు వంచి ప్రార్థన చేస్తారో వారింట్లో సాతాను చేష్టలు, సాతాను క్రియలు, సాతాను యొక్క ప్రతి విధమైన దేవుడు వారన్నిటిని లయము చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మోకరించే వారింట్లో సాతానుడు పని చేయలేడు. ఆమేన్ చెప్పండి అమ్మా. లేడా మీ ఇంట్లో? అయ్యగారు ఎప్పుడు అంటాడు, పక్కనే ఉంటాడు పగవాడు, నీ చెక్కికి చేరేను సినిగాడు. ఎక్కడుంటాడు అంటాడు? ఇప్పుడు కూడా నీ పక్కన వచ్చే కూర్చుంటాడు. ఏ మారిపోతావు అనుకుంటున్నావు ఏంటి? నువ్వు చెప్తే మట్టుకు ఆమె నన్ను ఎంత అనుకుంటున్నావు ఏంటంటే మీరు కూడా అలాగే అయ్యా నువ్వు చెప్పినట్టే చేస్తా. అందుకే నేను ఏం చెప్పినా మీరు ఏమంటలేదు అంటే అసలు ఎందుకు అనిపించట్లేదు అంటే ఆయన ముందే పక్కన కూర్చొని అలాగే బాబా ఎందుకు వచ్చిందే అంటాడు. మనం కూడా అలాగే అయ్యా అలాగే నువ్వు చెప్పావుగా మేము కూడా అరవలే అంటాం. ఇప్పుడు చెప్పండి గట్టిగా, దేవుడు మన మోకాళ్ళ కింద సాతాను తలను చితగొట్టునుగాక. అదే వాడు ఇప్పుడు పారిపోతాడు చూసుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. మొదటిది ఆయన శరీరంతో ప్రత్యక్షమైంది, ఆయన రక్తము చిందించి పాపాలను నివారణ చేయడానికి. రెండవది ఈ కాళ్ళు ఉన్నాయి చూడండి, ఈ కాళ్ళతో వాడి పీక మీద అంటే మోకాళ్ళు వేసి వాడి యొక్క క్రియల చేత వాడిని బంధించడానికి. ఎందుకు అంత ఇదైపోయాడు అంటే యేసు రక్తము వాడి మీద ఉన్న సర్వ హక్కులు మనకి ఇచ్చేసింది అనమాట. ఈరోజు మనం ఏం చెప్పాలో తెలుసా? సాతానా నేను నీ బిడ్డను కాదు, మరి ఎవరి బిడ్డవి? యేసే బిడ్డ. ఎలా? ఆయన రక్తములో కడగబడిన బిడ్డను. దేవునికి మహిమ కలుగును గాక. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 17, 18 వచనాలు, వెండి బంగారము చేత క్షయమైన వస్తువుల చేత నువ్వు విమోచించబడలేదు, కానీ గొర్రె పిల్ల రక్తము చేత నువ్వు.
చదవలేదండి ఇంకా అక్కడ.
చదవండి అయితే మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము
యేసు
17,
పక్షపాతం
18 చదివేస్తున్నాను చూడండి. 18. పిత్రపార్యపరమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారు వంటి క్షయ వస్తువుల చేత.
వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత విమోచింపబడలేదు కానీ
కొంతమందిని వెండితో కొంటారు, కొంతమందిని బంగారంతో కొంటారు. మీరు చూసే ఉంటారు దాసుల వాళ్ళు ఏమంటారు వాళ్ళని, బానిసలు.
బానిసలు
ఒకప్పుడు బానిసలు ఇన్ని వెండి నాణాలు అనేవారు, తర్వాత బంగారం. ఇప్పుడు డబ్బు వాడుకలోకి వచ్చిందో డబ్బుతో కొంటున్నారు. ఇప్పుడు అది లేదు. మరి దేవుడు దేంతో కొన్నాడు మనల్ని? వెండితో కొనలేదు, బంగారంతో కొనలేదు. ఆ వస్తువు ఒకప్పుడు అంట నేను మన పెద్దలు చెప్తే విన్నాను, అంటే ఇప్పుడు కాదులేండి, 1940 సంవత్సరాలు పుట్టిన వాళ్ళు బాగా తెలుస్తుంది. మన స్వాతంత్రం వచ్చే దినాల్లో బ్రిటిష్ వారంట డబ్బులు వాడుకలో పెట్టేవారు కాదంట. ఇప్పుడు కుమ్మరి అనుకోండి, కుమ్మరి అంటే కొండలు తయారు చేసేవాడు. ఈ కొండిస్తే ఏ ధాన్యం ఇచ్చేవాళ్ళంట. అంటే వస్తువు మార్పిడి. వాళ్ళు ఏం చేసేవారు, నీకు ఏదైనా కావాలంటే ఒక వస్తువు ఇస్తే అదే డబ్బులు ఇచ్చేవారు కాదంట.
వస్తువులు వస్తువు తీసుకునేవారు. లేవా
వస్తువు మార్పిడి అనమాట. వస్తువు ఇస్తే ఇంకో వస్తువు ఇచ్చేవారు, అది కొంచెం విలువైతే ఇంకో రెండు వస్తువులు, అలాగా వస్తువు మార్పిడి అంట. ఏసయ్య డబ్బు ఇవ్వలేదు, బంగారం ఇవ్వలేదు. ఇంకేమన్నాడు అక్కడ మాట? క్షయ వస్తువులు ఇవ్వలేదు. మరి ఎలా ఇచ్చారంట?
అమూల్యమైన రక్తము చేత
అమూల్యమైన రక్తము చేత, అనగా
అనగా చదవండి.
విమోచించబడుతున్నని మీరు ఎరుగుదురు కదా. దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్య మనలను సాతాను దగ్గర నుంచి కొని, ఎంతో మైండ్ నుంచి పో, ఎక్కడికి వెళ్తానే, యేసయ్య రక్తంలో కడగబడ్డా నేను, మోకరించమంటావా మోకరించమంటావా అంటే వదిలే నాయన, వదిలే నాయన, వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా. సాతాను మీ ఇంట్లో నుంచి తోలాలంటే పాస్టర్ గారు రావక్కర్లేదమ్మా. మీరు సరిగ్గా కన్నీరు కార్చి మోకాళ్ళ మీద పడి, ప్రభువా నీ రక్తముతో మమ్మల్ని కడగండి. యేసు రక్తము ప్రతి ఒక్క సాతాను క్రియలను బంధిస్తుంది. మత్తయి 18:18, ఎక్కడ అక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ఉంటారు, వారి మధ్య నేను ఉంటానని చెప్పిన దేవుడు. 18వ అధ్యాయం 18వ వచనం పైన చదువుకుంటే, మీరు భూమి మీద వేటిని బంధిస్తారు, నేను పరలోకంలో బంధిస్తాను, మీరు వేటిని విప్పేదరో నేను పరలోకంలో మీ కొరకు విప్పేదను. కాబట్టి బంధించే హక్కు ఎలా ఉంటుందంటే మోకాళ్ళ జీవితం, మోకాళ్ళ జీవితం. ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన శరీరముతో మోకాళ్ళ మీద పడి ఏమని మనం ప్రార్థిస్తే సర్వ సాతాను అధికారాన్ని దేవుడు నీ సొంతం చేస్తాడు. దేవునికి మహిమ చెప్దాం, దేవునికి మహిమ కలుగును గాక. ఒకటి, దేవుడు మన పాప నివారణ. రెండు, అపవాది క్రియలు లయపరచుట. మూడో మాట చెప్పి ముగించేస్తాను, నేను ఎక్స్ప్లెయిన్ చేయను. హోషేయ గ్రంథము 10వ అధ్యాయం 12వ వచనం. హోషేయ 10:12.
నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి.
నీతి ఫలించినట్లు మీరు విత్తనము వెయ్యుడి, ప్రేమ అను కోత మీరు కొయ్యుడి, యెహోవాను వెతుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇది వరకు ఎన్నడనూ దున్నని బీడు భూములను దున్నుడి.
ప్రేమ యెహోవా ఇదే నన్ను సమయము కనుక మీ మీద నీతి
ఆయన ప్రత్యక్షము కావాలంటే నీతి అనే విత్తనమును, నీతి అనే వర్షాన్ని మనం సంపాదించుకోవాలి. నీతి అంటే ఏమిటండి? రోమాపత్రిక 3వ అధ్యాయము 24వ వచనం కాడి నుంచి మనం చదివితే ప్రియులారా, ఆయన మన కొరకు కల్వరి శిలువలో మరణించిన ఆయన రక్తము చేత ఎంతమంది అయితే కడగబడి నమ్మి బాప్తీసం పొంది, ప్రభువా నేను నీ వాడిని అవ్వాలి, నీ రక్తము చేత నన్ను కడగండి అని పాప క్షమాప నిమిత్తము పాప పరిహారము కొరకు అపవాదికిలో లయపరుచుకొని ఆయన దగ్గర మోకరించి నీ రక్తంతో కడగండి, నిన్ను నీ బిడ్డ నవ్వాలనుకుంటే ఆయన శరీర రక్తాలంట. అందుకనే ఆయన శరీరము రక్తము ఎందుకు మాటి మాటికి ఇస్తారు? ఆదివారం నెలకోసారి ఎందుకు ఇస్తారు అంటే ఆయన పోలికలో నువ్వు ఎక్కడైనా తప్పిపోతావోనని. అందరికి ఎవరండి? బాప్తీసం పొందిన వారికి. అందుకనే ఎందుకు బాప్తీసం పొందిన వారికి అంటే రక్తములో కడగబడ్డారు కనుక. దేవునికి మహిమ కలుగును గాక. వారికి దేవుడు పేరు పెట్టాడు, వాళ్ళు నీతిమంతులు కనుక. చెప్పండి ఏంటంట? మనం నీతిమంతులమా కాదా? ఆయన బాప్తీసం పొందిన వారందరూ నీతిమంతులు అంటే కాసేపు ఏమో అవునంటారు, కాసేపు కాదంటారు. నేను నీతిమంతుణ్ణి. మీరు బాప్తీసం పొందిన వారందరూ చెప్పండి, నేను నీతిమంతుణ్ణి. చెప్పరేంటమ్మా?
నీతిగా బతకాలి కదండి అయ్యా. నీతి
అది తర్వాత పాయింట్. అది అంటే ఎత్తుతే ఆ మాట అనేవాడిని. మరి నీతిమంతులుగా ఉండాలి అంటే ప్రతిరోజు పాప పరిహారం నిమిత్తం ప్రార్థిస్తూ, సన్నిధానం మందు కనిపెడుతూ, కన్నీళ్ళతో కడుగుతూ. ఒక మొక్కకి నీళ్ళు ఎంత అవసరమో మనకి కన్నీళ్ళు అంత అవసరం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు భూలోకానికి ఎందుకు ప్రత్యక్షం అవుతాడంటే నిన్ను నన్ను పరలోకానికి తీసుకెళ్లాలంటే అది నీతి మంతుడయ్యే భూమి మీద నివసించాలి. అందుకనే ఒక్క మాట చదువు ముగించేద్దామా? 57వ యెషయా గ్రంథం మొదటి వచనం కాడి నుంచి.
నీతిమంతులు నశించుట చూచి ఎవరును
నీతిమంతులు నశించుట చూచి ఎవడునో దానిని మనసు పెట్టడు.
పెట్టరు.
నన్ను చాలా మంది అడిగారు, మీ నాన్న చచ్చిపోతే ఎందుకు ఏడలేదని. మిమ్మల్ని అడిగారు ఎప్పుడైనా?
అడిగారు చాలా
అడిగారు నన్ను, మా పాస్టర్ గారు నిన్ను అడిగారా?
మంది.
ఏమని?
ఎందుకంటే నేడు రావట్లేదు
నీకా నాకా అడిగారా?
ఏ అలా అడిగారు.
నేను ఆడలా.
నాన్న చచ్చిపోయేటప్పుడు నా దగ్గరే ఉన్నారు. నాన్న చచ్చిపోతున్నప్పుడు నేను కళ్ళారా చూశాను. కానీ అప్పుడు ఒకసారి ఒక కన్నుపోటు వచ్చింది. వెంటనే నా మనసుకి ఏం చెప్పుకున్నా తెలుసా? నాన్న ఎక్కడ వెళ్ళిపోయాడేమో, పరలోకంలో ఉంటాడుగా, అక్కడ కలుసుకుంటాను, నాకెందుకు బాధ. ఇది కొంచెం ఎడబాటే. మా నాన్న ఊరు వెళ్ళాడు అనుకుంటున్నా ఇప్పటికి. మా నాన్న చచ్చిపోయాడు అనుకుంటున్నా, మా నాన్న ఊరు వెళ్ళాడు, రేపొద్దు నేను వెళ్తా. స్తోత్రం చెప్పండి. అదొక నీతిమంతుడిగా ఉంటుంది నిరీక్షణ. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4:13లో మనం అందరికీ నిద్ర గురించి తెలుసు కదా, మనమేమి నిరీక్షణ లేని వారం కాదు కదా. అందుకని చచ్చిపోయేటప్పుడు ఎందుకు ఏడొద్దు అంటారు తెలుసా? అరే బాబు ఎందుకు ఏడుస్తావు? ఊరు వెళ్ళేటప్పుడు పిల్లోడు ఏడుస్తాడు, బొచ్చగేస్తాం, చాక్లెట్ ఇస్తాం, ఆడు ఊరుకోబెడతాం, మళ్ళీ నాన్న వస్తాడు అని చెప్తాం. అలాగే చనిపోయిన వ్యక్తి కూడా నీతిమంతుడైతే మళ్ళీ తిరిగి ఆయన కలుసుకుంటామనే నిరీక్షణ మనకుంది. కాబట్టి ఆ పౌలు భక్తుడు అంటాడు ఆ చివరి మాటల్లో, ఆదరించుకోండి. అందుకని ఆదరణ కూడిక అంటాం. ఎందుకో తెలుసా? నాన్న వెళ్ళిపోయాడు చిన్న బాధ ఉంటుంది, కానీ మనోనిబ్బరం కూడా ఉంది, మళ్ళీ నేను మా నాన్న కలుసుకుంటాననే నిరీక్షణ. అది ఎలా సాధ్యమో తెలుసా? యేసు వల్లే. యేసు లేకపోతే మళ్ళీ కలుసుకునే ఆ కలయిక లేదు. ఎలా ఇచ్చాడండి? శరీర రక్తము ద్వారా. మనం కూడా ఆయన కలుసుకోవాలంటే ఆయనలాగా బాప్తీసం పొందాలి. ఈరోజు నేను గుండె మీద చేసుకొని చెప్తా, మళ్ళీ మా నాన్న కలుసుకుంటారు. ఎలా చెప్పారు? ఆయన బాప్తీసం పొందాడు, నేను బాప్తీసం పొందాను. దేవునికి స్తోత్రం. మొదటిగా మృతి చెందిన వారు లెగుస్తారు, తర్వాత సజీవులుగా మేము. ఒకవేళ ఇప్పుడు వస్తే యేసయ్య, మా నాన్న అటు నుంచి వస్తాను, నేను ఇటు నుంచి వెళ్తా, కలుసుకుంటాం మధ్య ఆకాశంలో. నిరీక్షణ ఒక నీతిమంతునికే ఉంది. అది ఇవ్వడానికి యేసయ్య భూలోకానికి జన్మించాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. కాబట్టి ఎప్పుడైనా నమ్మండి, ఇదే రక్షణ దినం, ఇది అనుకూల సమయం. నేడైనా బాప్తిసం పొందండి, ప్రభు కొరకు ఎదురు చూడండి. యేసయ్య నీ కొరకు నా కొరకు పుట్టింది, మరణించింది, సిలువ అయింది, నిన్ను నీతిమంతులుగా చేయాలని. అటు కృప మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. తలవంచని ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి.